హాయ్, హలో, నమస్తే అండి. మెగాస్టార్ ఇంట mega power star Pithapuram MLA Pawan Kalyan గారు ఎంట్రీ ఇవ్వడంతో సంబరాల్లో మునిగి తేలింది మెగా ఫ్యామిలీ. బాబాయ్కి స్వాగతం పలికిన రామ్ చరణ్, వరుణ్ తేజ్, లావణ్య, నిహారిక అండ్ సాయిధరమ్ తేజ్. ఇంకా వదినమ్మలు ఇద్దరు హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించారు. తర్వాత అన్నగారి పాదాలపై పడి దీవెనలు తీసుకున్నారు పవన్ గారు. ఇది చూసి ఆనందంతో కంటితడి పెట్టుకున్నారు నాగబాబు గారు. ఆ తర్వాత పూలమాలతో సత్కరించి ఫోటోలు దిగారు. అనంతరం కేక్ కటింగ్ చేశారు పవన్ కళ్యాణ్ దంపతులు. వాటికి సంబంధించిన ఫోటోలను చూసేయండి.